Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
Ajay Video भी नहीं आया। Okay, వీడియో నడుస్తుంది, ఆల్రెడీ వీడియోలో ఉన్నారు.
silence ఉండండి.
మహాపరిశుద్ధుడమైన తండ్రి, సర్వశక్తి గల దేవ, సర్వోన్నతుడు, నీకు వేలాది కృతజ్ఞతలు, స్తోత్రాలు నాయన. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులందరికీ భూమి మీద సమాధానం అని నాయన. ఇదిగో మాకందరికీ, మా కుటుంబాలకు అయ్యా మీ జన్మ ద్వారా ఈ లోకానికి శాంతి, సమాధానం, సంతోషం అయ్యా కలిగించినట్లుగా ఇక్కడున్న మరి మా బస్తీ పెద్దలందరి కుటుంబాలకు వారికి ఆయురారోగ్యాలను, శాంతి, సమాధానం, ఐశ్వర్యాలతో వర్ధిల్ల చేయమని, ఇలాగే నాయన మా పెద్దలు నాయన ఈ కమిటీగా ఈ ప్రాంతానికి అనేక మేలు వీరి ద్వారా జరగటానికి అయ్యా కుల మతాలకు అతీతంగా మమ్మల్ని ఈ విధంగా పిలిచి అయ్యా ఈ పండుగను, నీ యొక్క క్రిస్మస్ను గుర్తించి మమ్మల్ని ఈ విధంగా సన్మానిస్తూ కేక్ కట్ చేస్తుండగా వారికి ఇచ్చిన ప్రేమను బట్టి, ఆ మనసును బట్టి, ఈ ప్రేమ సావాసం అంతా కూడా ఈ లోకాన్ని మేము విడిచేంత వరకు ఇలాగే మేము సావాసంలో కలిసి ఉందుము గాక, సంతోషంగా ఉందుము గాక, ఆనందంగా ఉందుము గాక. ఇటు ప్రేమను బట్టి మీ కృతజ్ఞతలు వీరి కుటుంబాలకు, అయ్యా వారి పిల్లలకి, వారి యొక్క ఉన్నతమైనటువంటి పదవులకు, సమస్తానికి మీ చేతికి అప్పగిస్తూ వచ్చినటువంటి దైవ బిడ్డలందరినీ, మరి నాయన పెద్దలందరికీ, మా అందరి కుటుంబాలకు, మా ప్రాంత ప్రజలందరికీ, మా బస్తీ ప్రజలందరికీ క్షేమము, ఆనందం, సంతోషం, ఆయురారోగ్యాలతో ఇలాగే అయ్యా సుఖ సంతోషాలతో వర్ధిల్లే కృప దయచేయమని, ఈ ప్రేమ ఎల్లప్పుడూ ఇలాగే ఉండే కృప దయచేయమని యేసు నామమున ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Thank you.
Happy Christmas and Merry Christmas.
నాకు కాదు, వీడియోనే ఉండండి.